రాష్ట్రంలో జోరు వర్షాలు కొనసాగుతున్నాయి. ఉత్తర తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలతో తడిసి ముద్దవుతున్నాయి. మన్యం జిల్లాలైన ఉమ్మడి ఆదిలాబాద్, ములుగు జిల్లాల్లో కుండపోతతో జనజీవనం అస్తవ్యస్తమైంది. ఆదిలాబాద్ జిల్లాలో 6 గంటల వ్యవధిలో కుంభవృష్టి కురిసింది. ములుగు జిల్లా గోవిందరావుపేటలో అత్యధికంగా 22 సెంటీమీటర్ల వర్షం కురిసింది. భూపాలపల్లి జిల్లాలో 19 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వర్షాలు దంచి కొడుతున్నాయి. 6 గంటల పాటు కురిసిన భారీ వర్షంతో జనజీవనం అతలాకుతలమైంది. ఉమ్మడి జిల్లా వ్యాపార, వాణిజ్య, వ్యవసాయ రంగం పూర్తిగా స్తంభించింది. రాష్ట్రంలో 30 ప్రాంతాల్లో భారీ వర్షం నమోదైతే అందులో 29 ప్రాంతాలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే ఉన్నాయి. ఆదిలాబాద్ జిల్లా తాంసీలో 17 సెంటీమీటర్లు, మంచిర్యాల జిల్లాలో 12.5 సెంటీమీటర్లు వర్షం పడింది. ఉట్నూరు సమీపంలో దంతనపల్లి రహదారిపై చెట్టు విరిగిపడడంతో మంచిర్యాల, నిర్మల్, ఆదిలాబాద్ మార్గాల్లో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. జైనథ్ మండలం తరోడా వంతెన సమీపంలో ఆగి ఉన్న లారీ, కారు నీట మునిగింది. ఆదిలాబాద్ గ్రామీణ మండలం యాపలగూడ చెరువుకు గండిపడడంతో వందలాది ఎకరాల పత్తి పంట నీట మునిగింది. ఆదిలాబాద్లోని సుభాష్ నగర్ సమీపంలోని నీటిలో చిక్కుకున్న నలుగురు వ్యక్తులను ఎన్డీఆర్ఎఫ్ బృందం సురక్షితంగా బయటకు తీసుకొచ్చింది. జీఎస్ ఎస్టేట్, రవీంద్రనగర్, శాంతినగర్, ఖానాపూర్ కాలనీల్లోని ఇళ్లల్లోకి భారీ వరద నీరు వచ్చి చేరింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోనూ భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. మహబూబాబాద్ జిల్లాలో వర్షాలు కాస్త తగ్గుముఖం పట్టినా వాగుల ఉధృతి కొనసాగుతూనే ఉంది. పాకాల వాగు ఉప్పొంగి ప్రవహిస్తూ ఉండగా గూడూరు నుంచి కేసముద్రం, నెక్కొండ మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. గార్లలో లెవెల్ బ్రిడ్జిపై నుంచి వరద పారుతోంది. చిన్నగూడూరు శివారులో జిన్నెలవాగు ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. ములుగు జిల్లాలో భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ములుగు, భూపాలపల్లి ప్రధాన రహదారిపై రాళ్ల వాగుపై నిర్మిస్తున్న తాత్కాలిక రోడ్డు కొట్టుకుపోయింది. 10 గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. గోవిందరావుపేట మండలం పస్రాలో పలు ఇళ్లల్లోకి నీరు చేరి జనం అవస్థలు పడ్డారు. పస్రా నుంచి మేడారం వెళ్లే మార్గంలో వరద ఉధృతితో తాడ్వాయి నుంచి వాహనాలను మళ్లించారు. జంపన్న వాగులో స్నానాలు చేయకుండా ఆపేశారు.